శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వృషభ రాశి వారికి సాధారణంగా ఇప్పుడు మంచి ట్రెండ్ నడుస్తుంది. వీరు చేపట్టిన ప్రతి కార్యం విజయవంతం అవడం, సొసైటీలో మంచి నేమ్ అండ్ ఫ్రేమ్ సంపాదించే విధంగా అన్ని రాశులతో పోల్చుకున్నప్పుడు చాలా ఉత్తమమైనటువంటి స్థితి ఇప్పుడు ఈ వృషభ రాశి వారికి ఉండడం జరుగుతుంది. ప్రథమంగా రాశి అందే శుభగ్రహం అయినటువంటి శుక్రగ్రహ సంచారం వల్ల ఇంచుమించుగా ఈ నెలాఖరు వరకు శుక్రుడు ఈ రాశి మీద ఎక్కువ ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక శుభగ్రహం రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆ రాశి వారికి తలపెట్టిన పనులు చాలా సులభంగా జరుగుతుంటాయి. కొన్ని ఇంట్లో కూర్చొని అన్ని సౌకర్యాలు పొందడం జరుగుతుంటుంది. అలాగే అన్ని సౌకర్యాలు వీళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు ఈ రాశిలో స్వక్షేత్రం అవటం వల్ల ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా వరకు వారిలో ఒక ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు తలపెట్టినటువంటి ఏదైనా వివాహ ప్రయత్నాలు 100% నెరవేరడం జరుగుతుంటుంది. చాలా సంతోషంగా ఆనందంగా ప్రతి విషయాన్ని మీరు కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంటుంది. మగవారికి కూడా ఇది ఏదైనా ఒక మీరు ఫ్యాషన్ డిజైనింగ్లో ఉన్న, ఒక సెలబ్రిటీ రంగంలో ఉన్న మీ ఆకర్షణతో 10 మందికి ఆకర్షిస్తారు. చాలా కాన్ఫిడెన్స్గా ధైర్యంగా ఉండడం వల్ల మీ యొక్క ఫేస్ వాల్యూ పెరుగుతుంది. అలాగే మార్కెట్లో మీకున్నటువంటి డిమాండ్ కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఈ శుక్రుడు వృషభ రాశి స్వక్షేత్రంలో ఉన్నప్పుడు ఏదైనా చిన్న సినిమా రంగంలో కానీ, టీవీ రంగంలో కానీ, మీడియా రంగంలో ఉంటే మీకు అనూహ్యంగా గొప్ప నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. చాలా బిజీగా కూడా ఉండడం జరుగుతుంటుంది. అయితే ఈ సమయంలో ఖర్చులు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. స్వప్రయోజనాల కోసం, మీ యొక్క వ్యక్తిగత ఆనందం కోసం ఎక్కువ సౌకర్యమైనటువంటి విలాసమైన వస్తువులు కొంటారు. స్త్రీలైతే విలువైన బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులు కొనడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఆకర్షణ పెంచుకునే విధంగా, స్టేటస్ స్థాయి పెంచే విధంగా మీ యొక్క ఖర్చులు ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా లాభస్థానంలో భాగ్య రాజ్యాధిపతి శని సంచారం వల్ల ఏదో విధంగా గతంలో దాచుకున్న డబ్బు కానీ, ప్రస్తుతం మీరు పడుతున్నటువంటి శ్రమకు తగిన ఫలితం కానీ రావడం వల్ల, సమయానికి ధనం రావడం వల్ల ఆర్థికపరమైన ఇబ్బంది అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. వృత్తిపరంగా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉండడం వల్ల తగిన ఆదాయం కూడా ఎప్పటికప్పుడు రావడం వల్ల చాలా వరకు మీరు ఎంత ఖర్చు పెట్టినప్పుడు కూడా ఇంకా కొంత నిలవదనం మీకు మిగిలి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇక ధనస్థానంలోనే రవి గురుగ్రహ సంచారం. అంటే ఇక్కడ రవిగ్రహం ధనస్థానంలో సంచరించడం వల్ల ప్రభుత్వ అధికారుల సహకారం కానీ ప్రభుత్వ ధనం కానీ రావడం జరుగుతుంటుంది. కొంతమందికి ప్రభుత్వ పథకాలు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు కమాండింగ్గా ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా ధైర్యంగా మాట్లాడడం వల్ల ఎక్కడికి వెళ్ళినా కూడా మీ ప్రయత్నాలు నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక గృహ నిర్మాణానికో, ఏదైనా ఒక ప్రాజెక్టుకో, కొత్తగా వ్యాపారం చేయడానికో చేస్తున్నటువంటి రుణ ప్రయత్నాలు 100% ఫలించడం జరుగుతూ ఉంటుంది. ఇక గురువు అటు లాభాధిపతిగా అష్టమాధిపతిగా రెండు కూడా ధనాన్ని ఇచ్చే స్థానాలకి ఇచ్చే ఆధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల లాభాధిపతిగా అంటే మీరు వ్యక్తిగతంగా సంపాదించిన ధనం ఏదైనా బహుమతి రూపంగా, గిఫ్ట్ రూపంగా మీ పెద్దవాళ్ళు మీకు ఇచ్చినటువంటి ధనం కూడా గురుగ్రహం కారణమవుతుంటుంది. అలాగే మీ యొక్క సంతానం ఎక్కడున్నా వాడు మీకు సమయానికి ఏదో విధంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అష్టమాధిపతిగా ఉండడం వలన వారసత్వంగా వచ్చిన సంపద కానీ, ఇన్నాళ్ళు ఇతరుల చేతిలో ఉన్నటువంటి ఆస్తి కానీ ధనం కానీ మీ చేతికి రావడం జరుగుతుంటుంది. పెద్దల యొక్క వీలునామా ద్వారా వారి యొక్క మరణాంతరం లభించే ధనం కూడా ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ ధన స్థితి వృషభ రాశి వారికి అటు శుక్రుడి వల్ల, రవి వల్ల, గురువు వల్ల రావడం వల్ల ఎక్కువగా ధనం వస్తుంది. అలాగే శుభకార్యాల నిమిత్తమో, పిల్లల చదువు నిమిత్తమో ఏదో ఒక విధంగా ఖర్చు కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఎప్పుడూ చాలా బిజీగా ఖాళీ లేకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నాలుగో స్థానంలో కుజగ్రహం, కేతుగ్రహ సంచారం జరుగుతుంది. చతుర్థం అన్నది ఏంటంటే మనకి భూములు, స్థిరాస్తులు చెప్తూ ఉంటుంది. వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు చతుర్థ స్థానంలో ఉండడం అంటే కేతువుతో కలగడం వల్ల ఏముందంటే మీరు పాత స్థిరాస్తి కానీ పాత ఇల్లు కానీ ఏమన్నా ఉంటే అది సంపూర్ణంగా దాన్ని డిస్మాండిల్ చేయడం కానీ, దాన్ని విక్రయించి వేరే చోట కొత్తగా గృహ నిర్మాణం చేపట్టడం కానీ, కొత్తగా స్థిరాస్తి కొనడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఏదైనా ఒక పట్టణ ప్రాంతంలోనూ చాలా బిజీగా ఉన్నట్టు ప్రాంతంలో స్థిరాస్తి కొని దాంట్లో మీరు కొత్తగా స్థిరాస్తి కొనే ప్రయత్నం 100% జరుగుతూ ఉంటుంది. బట్ అలాగే భూముల మీద, స్థిరాస్తుల మీద ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నా, మీ యొక్క స్థిరాస్తి ఇతరుల ఆధీనంలో ఉన్నా అది మీరు ఈ సమయంలో స్వాధీనం చేసుకొని దానికి సంబంధించినటువంటి మంచి కార్యక్రమాలు కానీ అమ్మకాలు, కొనుగోలు నిర్వహిస్తారు. ఇది రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇక బుధుడు మరి తృతీయ స్థానంలో ఉండడం వల్ల మీరిచ్చే సలహాల వల్ల ఇతరులు చాలా వరకు లబ్ధి పొందుతూ ఉంటారు. కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఒకరికి దూర ప్రాంతంలో అవకాశం కానీ ఏదైనా కొత్త ఉద్యోగం లాంటిది రావడం వల్ల వారు వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యి అక్కడ వారు స్థిరనివాసం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఏదైనా ధన విషయంలో నమ్మక ద్రోహం వల్ల కానీ మోసం వల్ల కానీ కొంత ధన నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు ధన విషయంలో ఇతరుల చేతికి డబ్బులు ఇవ్వడం కానీ, ఈ బ్లాంక్ చెక్కులు, బ్లాంక్ ప్రోనోట్లు సంతకాలు పెట్టడం కానీ, ఎవరికైనా షూరిటీ పెట్టడం కానీ చేయడం వల్ల ఈ సమయంలో దాని ప్రభావం వల్ల కొంత మోసం ద్వారా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల 25వ తారీఖు నుంచి అంటే జూలై 25 నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మి వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ 4 శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే 4 కానీ 5 కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వలన వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర, జాకెట్ అటువంటి పశువు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.